ఈరోజు మదీనా వాచ్ కంపెనీ ప్రారంభించి 60 సంవత్సరాలు. ఈ రోజుకి మనం 6 నెలల నుంచి ఎవరైతే నీడీ పర్సన్స్ ఉన్నారో, కాళ్ళు బెండ్ అయిన వాళ్ళు, వికలాంగులకి, అదేవిధంగా జైపూర్ కాళ్ళు వేస్తారు కదా, కాళ్ళు లేని వాళ్ళకి ఈ electric machines, electric wheel chairs, ear machines ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం దాదాపు 6 నెలల నుంచి ఎవరెవరు నీడీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి కలెక్ట్ చేసి వాళ్ళ అడ్రస్లు అవన్నీ ఈరోజు అందరినీ పిలిపించి ఇక్కడ అందరికి ఇవ్వడం జరిగింది. మీ ఇక్కడ మీడియా ముఖంగా చూపిస్తున్నాను, అందరికి ఇవ్వడం జరిగింది. సో మనం ఈరోజు ఎంతో గర్వంగా నేను భావిస్తున్నాను, ఎందుకంటే ఎంతో మంచి రోజు ఈరోజు దేవుడు అవకాశం ఇచ్చాడు. మనం అవసరం ఉండే వాళ్ళకి మాకు వచ్చిన ఆదాయం నుంచి ఎంతో ఒకటి ఇస్తాం. ఎందుకంటే సస్తే ఏం తీసుకోపోలేము, ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇచ్చేస్తే అది మాకు దేవుడు అది మనం పోయినా కానీ ఆ గుర్తింపులు అట్టే ఉంటాయి అని నేను భావిస్తాను, దాన్ని నమ్ముతాను. 1965లో మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు, సరిగి షేక్ ఇస్మాయిల్ గారు మన మదీనా వాచ్ కంపెనీని ప్రారంభించారు. అదేవిధంగా నేను కష్టపడుతూ మా పిల్లలు కూడా ఈరోజు నాకు బాగా సపోర్టివ్గా ఉన్నారు. ఈ ఒక wheel chairs, electric wheel chairs ఈ ఏదైతే మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో, normal wheel chairs, latrine seats అవన్నిటికీ అలంకో మరియు సిఆర్సి వాళ్ళ మద్దతుతో మనం ఈరోజు ముందుకు వచ్చాము. నిజంగా నాకు ఈరోజు ఈ అవకాశం ఆ దేవుడు ఇచ్చిన దానికి నేను ఎంతో చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మనం ఎటువంటి సమాజ సేవలు కానీ చేస్తూ ఉంటే ఆ దేవుడు ఉన్నాడు, మనం మంచి చేస్తాడు. అందరూ కూడా ఇదే ఆలోచన పెట్టుకుంటే మనం అందరం కలిసిమెలిసి ఉండి ఎటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే, అదేవిధంగా ఎవరికైనా అవసరం ఉన్నా కానీ మా మదీనా వాచ్ కంపెనీ వాళ్ళు కాడ వచ్చి మీ ఇది వీల్ చైర్స్ ఎవరికి కావాలా, వాళ్ళు కానీ మా దగ్గర వచ్చేసి ఆ డాక్యుమెంట్స్ కానీ సబ్మిట్ చేస్తే మేము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తామండి.
ఈరోజు గాంధీబొమ్మ సెంటర్ దగ్గర మదీనా వాచ్ 60 వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఉచితంగా ట్రైసైకిల్ పంపిణీ జరగడం జరిగింది. ఎప్పటి నుంచో మాకు కలగా ఉండింది, ఎప్పటి నుంచో ఏర్పడి జనాలకి చెప్పి ఇలా ఇస్తామని చెప్పి అన్ని డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకొని దాదాపు 6 నెలల నుంచి మనం దీని వెనకాల చేసి ఈరోజు ఈ పెద్దగా ప్రోగ్రాం చేయడం జరిగింది. అలానే చిన్నపిల్లలు, వికలాంగులు చిన్నపిల్లల నుంచి 60 సంవత్సరాలు పైన ఎవరున్నా వాళ్ళకి కూడా డాక్యుమెంట్స్ మన మదీనా దగ్గర ఇస్తే వాళ్ళకి వెరిఫై చేసి తప్పకుండా వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరగద్ది. ఇట్లాంటి వికలాంగులకి ఎంతగానో మనం సహకరించాలా, వీళ్ళని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి మా నాన్నగారు వీళ్ళని పట్టించుకొని ఇంతగా వీళ్ళకి సహకరించారని నేను చాలా గౌరవపడుతున్నాను. సో ఏమున్నా కూడా ఒక్కసారి మీకేమన్నా వికలాంగుల తరపున మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, వీల్ చైర్ ఏమైనా కావాలన్నా, టాయిలెట్ సీట్స్ కావాలన్నా, మళ్ళీ ఇయర్ మిషన్స్ వినపడకుండా చదువుతుంటారు వాళ్ళకి కూడా ఏమైనా కావాలన్నా మన మదీనా వాచ్కి ఇచ్చేసేయండి. మీ డాక్యుమెంట్స్ ఏమైనా ప్రొవైడ్ చేయండి, మేము తప్పకుండా మీకు సహకరిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Madina Watch sir, human rights. So today we are providing aids and appliances through Sir Madina Watch chairman. So we are so proud. Whenever जिसको मतलब किसी को भी कुछ हेल्प चाहिए, किसी को भी व्हीलचेयर, बैटरी साइकिल चाहिए, वो डॉक्यूमेंटेशन सब होते हैं। अबव 60 इयर्स का हम डॉक्यूमेंटेशन लेते हैं, एक photo, passport, Aadhaar card, ration card, उतना चाहिए हमको। 60 इयर्स above hearing machine provide करते और कमर का belt, knee brace, LS brace और stick, walking stick, tripod, tetrapod, wheelchair, everything we are providing. Below हाँ, जयपुर लेग्स बिलो 50, मतलब 60, 59 टू बिलो जो होता है उन लोग का सदरम सर्टिफिकेट होता है। जो MR ID होता है, MR kit हम देते, प्रोवाइड करते हैं, TLM kit और बैटरी साइकिल भी प्रोवाइड करते हैं। बैटरी साइकिल का एलिजिबिलिटी होता है मिनिमम 80% होना है, 80% होना है। उसके बाद आधार कार्ड, रेशन कार्ड, एक फ़ोटो, उतना ही जो चाहिए हमको। सर को भी कांटेक्ट कर दीजिए, नहीं तो हमारा सेंटर इधर CRC के पास है, उधर आके ले सकते हैं आप। Thank you, बहुत बहुत धन्यवाद।
अगर छोटे बच्चे लोगों का दिव्यांग होंगे तो उनको भी मिलेगा जो एज नहीं।
हाँ, जो छोटा बच्चा को भी दिव्यांग सबको प्रोवाइड करते हैं हम। छोटा छोटा व्हील चेयर भी है उन लोग का, CP chair भी है, मतलब एवरी डिजेबिलिटी, जितना डिजेबिलिटी होता है सब हम कवर करते हैं। Thank you so much.